Hi everyone, welcome to my channel Sunil Education. Friends, Telangana రాష్ట్రంలో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం నుండి MLHP మరియు మెడికల్ ఆఫీసర్ల పోస్టుల దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే అర్హత గల అభ్యర్థులు ఈ పోస్టులకు డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి కంప్లీట్ నోటిఫికేషన్ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి ఉద్యోగ సమాచారం నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం పెద్దపల్లి ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఎంబీబీఎస్ వైద్యాధికారి మరియు MLHP పోస్టులకు వాకిన్ ఇంటర్వ్యూ జిల్లా కలెక్టర్ పెద్దపల్లి గారి అనుమతితో జాతీయ ఆరోగ్య మిషన్ పథకం ద్వారా జిల్లాలోని పల్లె దవాఖానాలలో ఉన్న ఖాళీగా ఉన్న 3 MLHP పోస్టులకు మరియు బస్తీ దవాఖానాల్లో ఖాళీగా ఉన్న 2 మెడికల్ ఆఫీసర్ పోస్టులకు గాను కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయుటకు 12/1/2024న ఉదయం 10 గంటలకు వాకిన్ ఇంటర్వ్యూ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం పెద్దపల్లి నందు నిర్వహించబడును అని డాక్టర్ కె ప్రమోద్ కుమార్, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి పెద్దపల్లి గారు అన్నారు. MLHP పోస్టులకు MBBS, BAMS, BSc nursing లేదా GNM with bridge course పూర్తయిన వారు MBBS వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వబడును. మరియు బస్తీ దవాఖానా మెడికల్ ఆఫీసర్ పోస్టులకు కేవలం MBBS పూర్తయిన వారు మాత్రమే అర్హులు. కావున ఆసక్తి గల అభ్యర్థులు తమ విద్యార్హతలు, సంబంధిత council registration certificate, caste certificate మరియు 1 నుండి 10వ తరగతి వరకు ఉన్న స్టడీ సర్టిఫికెట్స్తో కూడిన ఒక సెట్ జిరాక్స్ మరియు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో నేరుగా హాజరు కావాల్సిందిగా కోరారు. Thank you for watching. జై హింద్.